Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అని అంటే, మనం ఉగాది, ఈ ఉగాది ఈరోజు, ఈ ఉగాది రోజున కొత్త సంవత్సరాన మనం ముఖ్యంగా మన ఇంట్లో ఎప్పుడు సిరి సంపదలకి లోటు లేకుండా, ధనధాన్యాలకి ఎలాంటి కొదవ లేకుండా మనం ఎప్పుడు కూడా ఒక కోటీశ్వర యోగం కలిగేందుకు ఒక అద్భుతమైన దీపం అనేది ఈరోజు మనం వెలిగించిన పక్షంలో మన ఇంట్లో సిరి సంపదలకి కొదవ అనేది ఉండదు. లక్ష్మీ కటాక్షం పరిపూర్ణంగా ఉంటుంది. అలాగే ఆ కుబేర అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది. ఆ దీపం ఏంటి, ఎలా పెట్టాలి, ఎప్పుడు పెట్టాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మనం వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. నేను ఇప్పుడు కొత్త వీడియో పెట్టినా మీ వరకు వచ్చేస్తుంది. వీడియోస్ కానీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మనకు ఉపయోగకరంగా ఉంటాయంటే షేర్ చేయండి. అలాగే ఈ ఉగాది రోజున ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు. ఈ ఉగాది నుంచి ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక కొత్త సంవత్సరం లాగే వాళ్ళ ఇంట్లో కొత్త మార్పులు అనేవి రావాలి. ఇప్పుడు ఎన్ని కష్టాలు బాధలు అవన్నీ కూడా అన్నీ తొలగిపోయి ఒక కొత్త మార్పు అనేది మీకు రావాలి, మంచిగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈ వీడియోలో మనం ఏం చేయాలి అనేది చూద్దామండి. మనం కొత్త సంవత్సరం అనగానే ఉగాది పచ్చడి అనేది చేసుకొని తినేస్తూ ఉంటాం. అది షడ్రుచులు కలిసిన ఉగాది పచ్చడి అనేది ఎంత ముఖ్యమో ఇప్పుడు చెప్పబోయే దీపం కూడా మన ఇంట్లో వెలిగించినప్పుడు మనకు అంత మంచి అనేది జరుగుతుందన్నమాట. మనకు కొత్త సంవత్సరంలో ఈ యొక్క క్రోధినామ సంవత్సరంలో మనకు గురు భగవానుడు సూర్య భగవానుడు కలిసి వచ్చిన దానివల్ల ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఒక్క రాశి వారికి కూడా అదృష్టం మంచిగా ఉంటుంది అని చెప్పి చెప్పబడుతుంది. అంటే ప్రతి ఒక్కరికి ఇప్పుడు వరకు ఎవరికైనా సరే నా రాశికి బాగలేదు, మాకు అన్ని అడ్డంకులే, ఈ రాశి వాళ్ళకి నక్షత్రం అనేది అడ్డుగా ఉండటం వల్ల అన్ని కష్టాలు అనుకున్న వారికి ఈ క్రోధినామ సంవత్సరం ప్రతి ఒక్కరికి కూడా మంచి శుభాన్ని కలిగిస్తుంది, వాళ్ళ వాళ్ళ అభిష్టాలు నెరవేరుస్తుందని చెప్పి చెప్పబడుతుంది. ఎందువల్లంటే మా ఈ సంవత్సరంలో నక్షత్రం గురు భగవానుడు వచ్చి అండగా ఉన్నాడు కాబట్టి గురు భగవానుడు అండగా ఉండేటప్పుడు అందరికీ వచ్చి లాభం మంచి అనేది జరుగుతుందన్నమాట. శుభం అనేది గురు భగవానుడు అందిస్తాడు. ఇక ఈ ఉగాది రోజున మనం ఎన్ని పూజలు చేసుకున్నా, మనం ఎన్ని తిరుబండారాలు చేసుకొని మంచిగా సెలబ్రేట్ అనేది ఉగాది పండుగని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. అలాగే మీరు ఈ వీడియో ఎప్పుడైతే చూసినా కానివ్వండి, ఇప్పుడు మధ్యాహ్న టైంలో మనం దీపం అనేది పెట్టాం కదా, మనం 12 గంటల లోపలే దీపం ఏదైనా పూజ, lakshmi pooja ఇట్లాంటి పూజలన్నీ నెరవేర్చుకొని ఉంటాం. అలాగే మనం ఈవినింగ్ కంపల్సరీగా కూడా పూజ అనేది చేసుకుంటారు, దీపం పెట్టి దండం అనేది పెట్టుకుంటూ ఉంటాం కదా. ఈ దీపం సాయంత్రం అనేది పెట్టినా కూడా మీ ఇంట్లో అంత మంచిదండి. ఈ ప్రత్యేకంగా ఈ కొత్త సంవత్సరంలో వచ్చే ఈ ఉగాది రోజున ఈ కొత్త సంవత్సరాన మీరు ఈ దీపం అనేది పెట్టినప్పుడు చాలా అద్భుతమైన ప్రయోజనం ఉంటుంది. మన ఇంట్లో పాతకాలంలో వచ్చి ప్రతి ఒక్కరు కూడా సేరులు అని చెప్పి అమ్ముతూ సేరులు అని చెప్పి మనం కొలత అనేది కొలుచుకుంటూ ఉంటాం. ఒక తూకులాగా ఒక పొడవుగా ఉంటుంది, బ్లాక్ కలర్లో ఇనుముతో ఉండి సేరు, అర్ధ సేరు అని చెప్పి అందరి దగ్గర కొలతలు అలోకి ఉంటాయన్నమాట. వాటిల్లో మనం కొంతమంది ఏంటంటే సేరు డబ్బా అని కూడా ఏదైనా ఒక డబ్బా అలోకి పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు అందరూ గ్లాస్ లెక్కన ఒక గ్లాస్ వేసేసి ఈ గ్లాస్ లెక్కన మనం వండుకుంటున్నాం. అలా కాకుండా ఒకవేళ మీ ఇంట్లో సేరు, అర్ధ సేరు, పావు సేరు ఇలాంటివి కానీ ఆ యొక్క అవి కొలతలు వేసేవి కానీ ఉన్నాయంటే దాని నిండా మీరు వడ్లు అనేవి నింపి ఆ వడ్ల మీద ఒక ప్రమిద పెట్టి దీపం అనేది పెట్టినప్పుడు విశేషంగా మీ ఇంట్లో లక్ష్మీ కటాక్షం ఉంటుంది. అసలు ఎప్పటికి కూడా సిరి సంపదలు అనేవి తరగకుండా మీకు మంచిగా ఉంటుంది. ఇంకా వ్యవసాయం చేసే వాళ్ళకైతే మంచి ఆదాయం, వ్యాపారం సారీ ఈ యొక్క వ్యవసాయం అనేది మంచిగా పంట రావటం, అసలు లాస్ అనేదే లేకుండా మంచి పంటతో మీకు మంచి దిగుబడి వచ్చి లాభాలు అనేది చేకూరుస్తుందండి. ఇప్పుడు మా దగ్గర సేరులు అవన్నీ లేదు అన్నప్పుడు ఏంటంటే ఒక ప్లేట్ నిండా వచ్చి మీరు చక్కగా ఒక గిన్నెలోనో ప్లేట్లోనో కప్పులోనో వడ్లు నింపి ఆ వడ్ల మీద యాజ్ యూజువల్ ప్రమిద పెట్టేసి ప్రమిదలో దీపం పెట్టి వెలిగించేసేయచ్చు. వెలిగించినప్పుడు ఏంటంటే విశేషంగా మనకు ఈ వడ్లు అనేవి చాలా అద్భుతమైన పవర్ఫుల్ ధాన్యం. ఏంటంటే ప్రతి ఒక్కరికి ఆకలి నింపేది ఆ ధాన్యమే కదా. కాబట్టి ఈ వడ్లు పైన బియ్యం కాదండి, వడ్లు మీద దీపం పెట్టినప్పుడు విశేషంగా మనకు చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. సో ఈ వడ్ల మీద దీపం పెట్టడం అనేది మర్చిపోకుండా చేయండి. లేదు మా ఇంట్లో వడ్లు లేవు ఏం చేయాలి, బియ్యంలో పెట్టచ్చా అంటే బియ్యంలో కాకుండా వడ్లు అయితేనే శ్రేష్టకరం అండి. ఇలా వడ్లు లేవు అన్న పక్షంలో కుబేర దీపం అని చెప్పి అమ్ముతూ ఉంటారు, చాలామంది ఇంట్లో ఉంటుందన్నమాట. ఈ కుబేర దీపంలో కూడా రెండు రకాలు ఉంటాయి. ఒకటి కాసులు, చుట్టూ కాసులు వచ్చి కుబేర దీపం ఉంటుంది. లేదు ఒట్టి దీపం మాత్రం ఉండి ఆ కాసులన్నీ లేకుండా కుబేర దీపం మాత్రం ఎలాగైనా ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కొనుక్కుంటున్నారు. మీరు వీలైనంత వరకు ఒడ్ల మీద దీపం పెట్టడానికి ప్రయత్నించండి. లేదు అన్నప్పుడు ఈ కుబేర దీపమైనా సరే వెలిగించి మీరు మనస్ఫూర్తిగా మీ ఇంట్లో ఆ కుబేర దీపంలో వచ్చి ఒక 1 రూపీ కాయిన్ అనేది వేసి నూనెతో కానీ నువ్వుల నూనెతో కానీ నెయ్యితో కానీ మీరు దీపం అనేది పెట్టినప్పుడు మీ ఇంట్లో వచ్చి సిరి సంపదలకు లోటు లేకుండా అష్టైశ్వర్యాలు కలిగి మీకు పాడి పంటలు, వ్యవసాయం అంతా కూడా మంచిగా కలిసి వస్తుందండి. మనం ఈ ఉగాది రోజున ఈ విధంగా ఒడ్ల మీద దీపం పెట్టినా లేకపోతే కుబేర దీపం పెట్టినా మన కుబేర అనుగ్రహం కలిగి డబ్బులకి లోటు లేకుండా మనకు ధనాభివృద్ధి, ధనలాభం అనేది ఎక్కువగా కలుగుతుంది. సో ఈ ఉగాది రోజున మీరు తప్పకుండా ఈ ఒడ్ల దీపం కానివ్వండి, లేదు అంటే కుబేర దీపం కానీ తప్పకుండా పెట్టుకొని లక్ష్మీ కటాక్షాన్ని అలాగే కుబేర అనుగ్రహాన్ని కలిగించుకొని మీరు అష్టైశ్వర్యాలతో, సకల సౌభాగ్యాలతో, అలాగే సిరి సంపదలతో మంచిగా ఒక కోటీశ్వర యోగం అనేది మీకు కలగాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా పెట్టుకోండి. సేరు, అర్ధ సేరు, పావు సేరు అలాంటివి ఉన్నప్పుడు అంటే తప్పకుండా వాటిలోనే పెట్టడానికి ప్రయత్నించండి. అంటే వాటి నిండా పెట్టేసి తర్వాత మీరు దానిపైన దీపం పెట్టండి. ఆ తర్వాత ఆ ఒడ్లు ఏం చేయాలి, ఒకవేళ ఒడ్లు మీదే దీపం పెట్టారు, ఆ ఒడ్లు ఏం చేయాలంటే మీరు చక్కగా ఏదైనా సరే పక్షులకు అనేది దానంగా వేసేయండి. ఒక సేరు వడ్లు మనం పక్షులకు ఆహారంగా వేసినప్పుడు ఏం నష్టం పోవండి. లేదు అనుకున్నప్పుడు ప్రమిదలైనా సరే, మా దగ్గర సేర్లు లేదు అనుకుంటే ఒక ప్రమిదలో దీపం పెట్టి ఒక కప్పు నిండా గొట్ట పెట్టి ఆ కప్పు వడ్లు అనేది కూడా మీరు పక్షులకు ఆహారంగా వేసినప్పుడు మీకు మంచి అనేది జరుగుతుందండి. ఈ విధంగా చేసి చూడండి ఫ్రెండ్స్, తప్పకుండా మీకు ఈ ఉగాది నుంచి ఈ సంవత్సరం ఫుల్గా మీకు ఎలాంటి సిరి సంపదలకి లోటు లేకుండా సంతోషంగా ఉంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.